హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా బాలాజీ స్వామి మాల వేసుకున్నారండి. ఈరోజు వాళ్ళ ఇంట్లో స్వాములకి, మా వీధిలో వాళ్ళకి అలా భోజనాలు పెట్టుకుంటున్నారు. తర్వాత క్యాటరింగ్ కూడా ఉందండి మాది. ఇక స్వామి భోజనాలు పెట్టుకోవడానికి ఇలా కింద అరేంజ్ చేస్తున్నారు. అదే కాకుండా క్యాటరింగ్ కూడా ఉందండి, అదిగో అరేంజ్ చేస్తున్నారు. ఆటో వచ్చింది, ఆటో మీద క్యాటరింగ్ వెళ్తుందండి. ఇంకా స్వామి ఇక్కడికి భోజనాలకి ఇవన్నీ రెడీ చేస్తున్నారండి. ఇదిగో మా ఇల్లు కింద ఇంటి దగ్గరే కదా క్యాటరింగ్, అదిగో చూడండి జరుగుతుంది. ఆటోలో ఎక్కించేస్తున్నారు. భోజనాల్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయో మనం ఇక్కడ స్వామి భోజనాల దగ్గర చూద్దామండి. ఇంకా మా పిల్లలు కూడా బిజీ బిజీగా ఉన్నారు, అరేంజ్మెంట్లో చాలా బిజీగా ఉన్నారు పిల్లలు.
కార్తీక మాసం కదండి, వనభోజనాలు, స్వాములు మాలలు సీజన్ కదండి, స్వామి భోజనాలు ఇవండి క్యాటరింగ్లు.
క్యాటరింగ్ కూడా ఉందండి, అదిగో అరేంజ్ చేస్తున్నారు. ఆటో వచ్చింది, ఆటో మీద క్యాటరింగ్ వెళ్తుందండి.
అవి స్వామి భోజనాలే క్యాటరింగ్ పంపించేస్తున్నారు.
ఇంకా స్వామి
మా బాలాజీ స్వామి కూడా ఇంట్లో పూజ చేసుకుని 70 మంది స్వాముల్ని భోజనానికి పిలిచారండి. ముందుగా భోజనంలో వెరైటీస్ చూసేద్దాం రండి. కొబ్బరి బూరెలు,
పాకం గారెలు, పులిహోర,
కట్టా బజ్జీ,
పనస ముక్కలు బిర్యానీ, పప్పు మామిడికాయ, బీన్స్ వంకాయ, బంగాళదుంప, జీడిపప్పునండి కర్రీస్, దొండకాయ 65, జీడిపప్పు, కొబ్బరి మామిడికాయ పచ్చడి. ఇదిగోండి బూరెల్లోకి నెయ్యి, సాంబారు, రైసు, చట్నీ. భోజనాల్లో వెరైటీస్ నచ్చాయండి. ఇంకా పూజ భోజనాలు ఎలా జరిగాయో చూసేద్దాం రండి.
గజాననపద్మర్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గజాననం భూతగణాదిసేవితం కపిధ్వాజం భూఫలసారభక్షితం ఉమాశాంతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వరం పాదపంకజం. పూజాం కరిష్యామి. ఓం శ్రీ స్వామి విహనం కర్పయనాకుమారం బ్రహ్మదేహం గుహమళారుద్ధ స్వరూపం సేవనితారకరత్నం గురుమసతకం కార్తికేయం ప్రణశ్యామి.
దండం పెట్టుకోండి.
సుబ్రహ్మణ్యమరగతం దేవదేవాం నమామి. ఓం జ్ఞానకత్పన్నే నమః.
ఓం కుమారాయ నమః.
ఓం జ్ఞానకత్పన్నే నమః.
ఓం కుమారాయ నమః.
తత్పురుషాయ నమః.
ఓం కుమారాయ నమః.
చక్రధరాయ వీదే నమః.
ఓం కుమారాయ నమః. ఓం కుమారాయ నమః.
శివాయ నమః. స్థాపనచాలోకైక దీపాకరం శ్రీమన్నం మందకటాక్ష భావస్య దేవస్య ప్రచ్ఛన్నే నమః.
ఓం
దేవతాయ నమః. సర్వస్య దేవస్య ప్రచ్ఛన్నే నమః.
ఓం
దేవతాయ నమః. శనిదేవస్య ప్రచ్ఛన్నే నమః.
ఓం
దేవతాయ నమః. దేవస్య చన్నే నమః. దేవస్వృచ్చన్నే నమః. పూజాం సమర్పయామి. శ్రీ పూర్ణా పుష్కలాంబ సమేత శ్రీ మాలికా వ్రతమ్మ దేవి లోకమాత షోడాపచార నమావళి పూజాం కరిష్యామి. దాస్తే నమః. మహాబాలాయ నమః. ధర్మదాస్తే నమః. వేదదాస్తే నమః. ఓం కాళదాస్తే నమః. నాగాస్తే నమః. నాధిపాయ నమః. గణపతియే నమః. గణపతియే నమః. గణరక్షాయ నమః. గణ్యాయ నమః. గుణగణలాయ నమః. గుణగణలాయ నమః. రూపాయ నమః. నరకాయ నమః. ద్వారాయ నమః. శ్యామాయ నమః. రూపాయ నమః. ఓం గురుదృష్టాయ నమః. మనమాయ నమః. విలాసాయ నమః. త్రినేత్రాయ నమః. ఉత్పలగారాయ నమః. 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 నాయ నమః. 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 వినాశకాయ నమః. నమః. శూలినే నమః. కాలాయ నమః. అనంతాయ నమః. భవాయ నమః. పూజాయ నమః. నే నమః. పూజాయ నమః. పూజాయ నమః. పూజాయ నమః. పూజాయ నమః. పూజాయ నమః. గురువే నమః. చేకునే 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 ప్రియునే వాసునే స్వామియే తొలరే వాహినే సుధనే జారియే శాస్తావే శాస్తావే ప్రియాలే సన్నిధునే మేడే నిధియే పంచమనే నాయకునే స్నానమే. గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం.
గజానాయ మంగళం షడానాయ మంగళం.
గజానాయ మంగళం షడానాయ మంగళం.
విఘ్నేశ్వరాయ మంగళం కుమారస్వామి మంగళం.
విఘ్నేశ్వరాయ మంగళం కుమారస్వామి మంగళం.
రాజరామ మంగళం మకృష్ణ మంగళం.
రాజరామ మంగళం రామకృష్ణ మంగళం.
షిరిడి సాయి మంగళం సత్యసాయి మంగళం.
షిరిడి సాయి మంగళం సత్యసాయి మంగళం.
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం.
వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం.
కనకదుర్గ మంగళం, కాళీమాత మంగళం.
కనకదుర్గ మంగళం, కాళీమాత మంగళం.
వీరభద్ర మంగళం, వీరాంజనేయ మంగళం.
వీరభద్ర మంగళం, వీరాంజనేయ మంగళం.
ఓం శక్తి మంగళం, జయ శక్తి మంగళం.
ఓం శక్తి మంగళం, జయ శక్తి మంగళం.
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం.
విల్లాల వీరునకు వీరమణి కంఠునకు.
విల్లాల వీరునకు వీరమణి కంఠునకు.
జయ మంగళం నిత్య శుభ మంగళం.
జయ మంగళం నిత్య శుభ మంగళం.
పాలాభిషేకునకు పూలాభిషేకునకు.
పాలాభిషేకునకు పూలాభిషేకునకు.
పూలాభిషేకునకు భస్మాభిషేకునకు.
పూలాభిషేకునకు భస్మాభిషేకునకు.
భస్మాభిషేకునకు చందనాభిషేకునకు.
భస్మాభిషేకునకు చందనాభిషేకునకు.
చందనాభిషేకునకు తేనాభిషేకునకు.
చందనాభిషేకునకు తేనాభిషేకునకు.
తేనాభిషేకునకు ఇరుముడి ప్రియునకు.
తేనాభిషేకునకు ఇరుముడి ప్రియునకు.
ఇరుముడి ప్రియునకు ఏకాంతవాసునకు.
ఇరుముడి ప్రియునకు ఏకాంతవాసునకు.
ఏకాంతవాసునకు మామలే దైవానికి.
ఏకాంతవాసునకు మామలే దైవానికి.
జయ మంగళం నిత్య శుభ మంగళం.
జయ మంగళం నిత్య శుభ మంగళం.
జయ జయ మంగళం నిత్య శుభ మంగళం.
జయ జయ మంగళం నిత్య శుభ మంగళం.
మంగళం.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
రామపాదరక్షణం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి. లోక సమస్త సన్మంగళని సర్వే జన సుఖినో భవంతు. శాంతి శాంతి. స్వామి.
చూడండి, స్వాముల భోజనాలు రెడీ చేసేసారు, పెడుతున్నారు అనమాట. వెరైటీస్ అన్నీ చూసేద్దామండి. నెయ్యి వేస్తున్నారు మరి? సాల్టా? నెయ్యి అందరికీ వేసారా? నువ్వు ఫ్రెష్ అవ్వలేదే?
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
జై గణేష్ మహారాజ్ की జై. జై గణేష్ మహారాజ్ की జై. జై గణేష్ మహారాజ్ की జై. స్వామి అన్నదాన ప్రభు ఆపద్ బాంధవి శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి శ్రీ స్వామి
శరణమయ్యప్ప. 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 జై జై. శరణమయ్యప్ప. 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 జై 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 భవానీ.
ఆకులు తెచ్చాను.
జై జై భవానీ.
తెచ్చా.
సరిపోతారండి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి.
పాపలు రామనందరూ బొమ్మలు ఉండవు, గాంధీ బొమ్మలు.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. చూసారండి, పూజ భోజనాలు అవన్నీ చాలా సక్రమంగా చాలా బాగా జరిగాయండి. ఇంకా స్వాములకి తాంబూలాలు అవి ఇచ్చి పంపించాము. మా పవన్ క్యాటరింగ్ నుంచి కార్తీక వన భోజనాలు, ఇలా స్వామి భోజనాలు మడి ఆచారాలు పాటించి ఉల్లిపాయ లేకుండా టేస్ట్ఫుల్గా తయారు చేసి అందిస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మన ఛానల్లో పవన్ క్యాటరింగ్ వీడియో ఉందండి, ఫోన్ నెంబర్లు అవి ఉన్నాయి, తీసుకుని కాల్ చేయండి. సరేనా అండి? వీడియో నచ్చితే తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.